మరొక తుఫాను మనకు వెంటాడుతుంది. మొన్న ముంతాజ్ తుఫాన్ ఏపీలో విధ్వంసం సృష్టించగా ప్రస్తుతం సెనియార్ తుఫాన్ ఏపీ వైపుకు దూసుకొస్తుంది. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో శనివారం ఉదయం అల్పపీడనంగా ఏర్పడింది.
Rain alert.
ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
వచ్చే రెండు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. వాతావరణం ఏ ఏ జిల్లాల్లో బీభత్సంగా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం.
తరువాత అదే దిశలో ప్రయాణిస్తూ బుధవారం నాటికి మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
తెలుగు రాష్ట్రాల వాతావరణ.
ఇది తుఫానుగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు. కాగా ఈ తుఫాను సెనియార్ అనే వాతావరణ శాఖ పేరు పెట్టింది. తుఫాన్ తీరం దాటే ప్రాంతంపై ఇక స్పష్టత రాలేదని చెబుతున్నారు. ఇది సముద్రంలోనే దిశ మార్చుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. దీని ప్రభావంతో దీని ప్రభావంతో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు రాష్ట్రాల్లో కొన్ని ప్రా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ శాఖ తెలిపింది. ఆదివారం నాడు అవి ఏ అవి ఏవే జిల్లాలో మనం తెలుసుకుందాం. ప్రకాశము, పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. కాగా ముంతాజ్ తుఫాను ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులకు సాగు చేసే పంటలను దెబ్బతిన్నాయి. మరొక వైపు వాతావరణ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏపీపై తుఫాను ప్రభావం ఉండే అవకాశం ఉందని రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. తెలంగాణలో కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ఇటువంటి సమాచారం కోసం మీరు మా ఛానల్ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నా ఛానల్ ద్వారా మీకు అందుకుంటారు, ఛానల్ ద్వారా చేరుతాయి.